ఈ కొంతకాలంగా ఉండి నియోజకవర్గం నుంచి రఘురామకృష్ణరాజు గారు ఏమైనా సరే పారంపోక స్థలం 3.5 ఎకరాల్లో స్థలంలోకి కలెక్టరేట్ తీసుకెళ్లాలి అని చెప్పేసి ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ భీమవరం నుంచి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కలెక్టరేట్ ని తీసుకెళ్లే అవకాశం లేదని చెప్పేసి నేను ఈ సభ తెలియజేసుకున్నా. ఇంకోటి ఏంటంటే ఈయన రెచ్చగొట్టే విధానంగా తయారయ్యి మా భీమవరం జనసేన ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తిని కూడా అవలేలగా సులకనగా మాట్లాడుతున్నాడు. అధికార పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా ఆయన సులకనగా మాట్లాడి ఇవాళ కూటమి ప్రభుత్వానికి భీమవరం కలెక్టరేట్ ని తీసుకెళ్లే స్థాయికి అతను దిగజారిపోతున్నాడు. ఒకటి అల్లు రామకృష్ణరాజు గారు, మీకు ఒకటే చెబుతున్నాను, భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కలెక్టరేట్ ని ఎట్టి పరిస్థితుల్లోని కూడా భీమవరం మార్కెట్ యార్డ్ లోనే నిర్మించారు తప్ప అక్కడిని తీసుకెళ్లే అవకాశం లేదు. కూటమి ప్రభుత్వానికి కూడా నేను ఒకటే చెబుతున్నాను, చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నాను, ఈ నెలాఖరు వరకు సెప్టెంబర్ 30వ తారీఖు వరకునే భీమవరం కలెక్టరేట్ ని ఖచ్చితంగా మార్కెట్ యార్డ్ లోనే నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదన చేయడమే కాకుండా శంకుస్థాపన కూడా చేయవలసిన పరిస్థితి ఉంది. కాని పక్షంలో కనుక జరిగితే అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి రోజున ఇదే ప్రకాశం చౌక్లో ఇదే స్టేజ్ మీద ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భీమవరం ప్రజల తరపున మేము ఆమరణ నిరాహార దీక్షకి సిద్ధపడ్డామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
గత 3 రోజుల నుంచి మేము మార్కెట్ యార్డ్లో కలెక్టరేట్ నిర్మించాలని మేము నిరాహార దీక్ష చేస్తున్నామండి. కానీ ఇప్పటి వరకు మన జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, అలాగే తెలుగుదేశం నాయకులు కానీ, మరి ఇతర ఇతర నాయకులు కానీ ఎవరు స్పందన లేదు. వరకు మేము రఘురామకృష్ణరాజు గారిని కౌంటర్ ఇచ్చాము. కానీ రఘురామకృష్ణరాజు గారు ఇప్పటి వరకు మాకు ఏ విధమైన స్పందన కనపరచలేదు. అలాగే మా అంజిబాబు గారు, భీమవరం అంజిబాబు గారు కూడా మేము ప్రెస్ మీట్ పెట్టి, మీరు భీమవరం ప్రజలను గందరగోళ పరిస్థితిలో ఉన్నారండి, మీరు కంపల్సరీగా మీరు ప్రెస్ మీట్ పెట్టి మేము నిరాహార దీక్ష విరమించే లోపల మీరు ప్రజలకు వివరించి చెప్పండి అంటే ఆయన కూడా స్పందించలేదు. దీన్ని బట్టి మేము ఏం చేస్తున్నాం అంటే సోమవారం ఉదయం మేము గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయం మీద సంప్రదించి ఈ ఇక్కడ భీమవరంలోనే 20 ఎకరాల మార్కెట్ యార్డ్లోనే కలెక్టరేట్ నిర్మించాలని మేము వెళ్ళి విన్నవించుకుంటాము.